హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు గురువారం రాత్రి తొమ్మిదిలోపు లవంగాలతో ఇలా చేస్తే చాలు, రాత్రికి రాత్రే ధనవంతులైపోతారు. ధనం విపరీతంగా వస్తుంది, డబ్బుకు లోటు ఉండనే ఉండదు, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, దరిద్రం పోతుంది, కష్టాలన్నీ కూడా పోతాయి. ఎప్పుడు చూసినా ధనం లేదని బాధపడేవారు, ధనం నిలవడం లేదని దిగులు పడేవారు ఈ పరిహారం చేసుకుంటే సమస్యలు పోతాయి, డబ్బుకు లోటు అనేది రానే రాదు. చక్కగా డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. లవంగాలు చాలా శక్తివంతమైనవి. లవంగాలు ధనాన్ని ఆకర్షిస్తాయి, చెడును తొలగిస్తాయి. లవంగాలతో ఎట్లాంటి పరిహారం చేసినా వందకు వంద శాతం ఫలితం అనేది వస్తుంది. కేవలం ఒకే ఒక్క లవంగంతో ఈ పరిహారం చేసుకుంటే చక్కటి ఫలితం వస్తుంది. లవంగాలు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి కనుక ఈ పరిహారం కోసం ఖర్చు చేయవలసిన అవసరం లేదు. లవంగాలు ప్రకృతి నుండి వస్తాయి. లవంగాలు ప్రకృతి సంప్రదించే నేచురల్ నుండి వచ్చే పదార్థంతో ఎట్లాంటి పరిహారాలు చేసినా ఫలితం వస్తుంది. లవంగాలను వంటల్లో అధికంగా వాడుతారు. ఆయుర్వేదంలో కూడా లవంగాలను వాడుతారు. అంతేకాదు, ఆధ్యాత్మిక పరంగా కూడా లవంగాలకు చాలా ప్రాధాన్యత ఉంది. ఇన్ని విశిష్టతలు కలిగిన లవంగాలతో గురువారం రోజు రాత్రి తొమ్మిది గంటల్లోపు ఈ ఒక్క పరిహారం చేస్తే రాత్రికి రాత్రే మీ కష్టాలు సమస్యలు తొలగిపోతాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి గురువారం రోజు లవంగాలతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు తీర్థయాత్రలకు బయలుదేరిన ఒక సింహం కథను విందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అనగనగా ఒక అడవిలో సింహం ఒకటి ఉండేది. ఆ ఒకరోజు దానికి చాలా ఆకలి వేసింది. అట్లా ఆకలితో ఉన్న సింహం తనకు తగిన ఆహారం ఏం దొరుకుతుందా అని ఆలోచిస్తూ అడవంతా తిరిగింది. దూరం నుండే దాన్ని చూసిన జంతువులన్నీ వెక్కడేసి అక్కడ దాక్కున్నాయి. దానికంటూ కంట పడలేదు. చివరికి మామిడి చెట్టు మీద ఒక ఉన్న కోతి కంట కనిపించింది. దానికి కనిపించడం లేదు. ఓ పూటకు దీన్ని తిని కడుపు నింపుకుందాం అని అనుకుంది సింహం. సరే, మరి నాకు చెట్టు ఎక్కడం రాదు కదా, దాన్ని చెట్టు దిగేలాగా ఏం చెయ్యాలి అని ఒక ఉపాయం ఆలోచించింది. బాగా పరిశీలించినట్లుగా ఏదో కాలు మీద జాగ్రత్తగా ఎత్తి ఎత్తి వేస్తూ నడవటం మొదలుపెట్టింది. కింద ఎవరో నడుస్తున్నట్లుగా ఉన్నారే అని చూసి కోతికి అడుగులో అడుగు వేస్తున్నట్లు పోతున్న సింహం కనిపించింది. ఇదేంటి ఇట్లా నడుస్తుంది, కింద ఏం చూస్తుందో అసలు కనీసం పైకి తల ఎత్తి కూడా చూడడం లేదు, ఏంటి ఇది అని దానికి ఆశ్చర్యంగా చూససాగింది కోతి. కొంతసేపటికి సింహం ఓ కోతి తనను గమనిస్తూ ఉన్నట్లుగా అదే అవకాశం అనుకుంది. అది ఒక్కసారి పైకి కోతి వైపు చూసి చిరునవ్వు నవ్వి చిరునవ్వు నవ్వింది. మిత్రమా, చూసి భయపడుతున్నావా? ఇప్పుడు ఇంకా ఆ అవసరం లేదు. నేను ముసలిదాన్ని అయిపోయాను. ఎన్నో జంతువులను చంపి తిన్నాను. చాలా పాపాలు మూటగట్టుకున్నాను. ఇప్పుడు నాకు అహింస అంటేనే అసహ్యం చేస్తుంది. అందుకనే ఆ పాప పరిహారం కోసం తీర్థయాత్రలకు బయలుదేరాను. నా వల్ల ఎవరికీ హాని కలగకూడదని నాకు నేనే ఈ నిర్ణయం తీసుకున్నాను. నా ఆకలి కింద పడేసే కీటకాలు కూడా చావుతున్నాయని ఇలా చూసి నేను నడవడాన్ని నిశ్చయించుకున్నాను. కాశీ చాలా దూరంలో ఉంది. అయినా నా నిర్ణయాన్ని తప్పేమీ లేదు నీ సింహం అని అంది. సింహం కోతితో అంటుంది. కోతి దాని మాటలు నమ్మింది. ఎంత భక్తి, ఎంత భక్తి శ్రద్ధ, ఎంత మార్పు అనుకుంది ముచ్చటగా. ఇట్లాంటి భక్తురాలను కాకపోతే వేరే ఎవరిని దర్శించుకుంటాం అనుకుంది. చెట్టు కిందికి వచ్చి సింహం ముందు నిలబడింది. ఎంతో భక్తిగా నమస్కరించింది. అదే సమయం అనుకుంది సింహం. ఒక్కసారి దాని మీదికి దూకి గోర్లు పైకి దీచి పొట్టపై కాలు పెట్టి నిలబడింది. క్రూరంగా నవ్వుతూ కోర పళ్ళు చూపిస్తూ నాలుకతో పెదాలను కొరుక్కుంటూ సింహం చూడసాగింది. కోతికి తను చేసిన తప్పు అర్థమైపోయింది. కూర జంతువులన్నీ ఏండ్ల నాటికి నమ్మకూడదు. అలాగే వాళ్ళ అమ్మ ఎంతో గట్టిగా చెప్పింది గుర్తుకు వచ్చింది. దాంతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అయితే అది తెలివైనది కదా, వెంటనే సమయం అందుకుంది. గట్టిగా పడి పడి నవ్వించడం మొదలుపెట్టింది. కొద్దిసేపట్లో నిన్ను చంపుకు తింటాను అని తప్పదు, ఎందుకు ఇలా ఏడుపుకు బదులు నవ్వుతున్నావు అని అడిగింది సింహం. అవును అనుమానంగా పూర్వం నీలాంటిదే తెలివి తక్కువ సింహం ఒకటి అలాగే కోతిని చంపి తినాలి అనుకుందట కోతి. అప్పుడు దాని పరిస్థితి ఎలా ఉందో తలుచుకుంటే నాకు నవ్వు ఆగట్లేదు. మరి ఇంతకీ ఇదిలా అని మళ్ళీ మళ్ళీ ఒక్కసారి గట్టిగా నవ్వసాగింది కోతి. ఏమైనట్లు అని అడిగింది సింహం. అబ్బా, నువ్వు నవ్వుతున్నావు, పొట్టపై కాలు తీయి పక్కకు పెట్టు, ఎట్లా నవ్విందో నేను చెప్తాను అని అంది. కాలు తీసి పక్కకు పెట్టగానే ఆ సింహం కాలు పక్కకు పెట్టేసరికి వినాయసంగా ఆతృతలో ఉన్న సింహం కూడా దాటేసి కాలు పక్కన జరిపింది. అంతే, కోతి ఒక్కసారి ఎగిరి కొమ్మ చెట్టు ఎక్కింది, పారిపోయింది. పారిపోతూ పారిపోతూ భలే, ఇప్పుడేం జరిగింది అని సింహాన్ని వెక్కిరించి ఇక వెళ్ళిపోయింది. ఇక వీడియోలోకి వస్తే లవంగానికి పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. గురువారం రోజు లవంగాలతో ఎట్లాంటి పరిహారం చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి సిద్ధశాస్త్రం చెప్తుంది. లవంగాలు పోపుల డబ్బాలో ఉండే ముఖ్యమైన దినుసులు. ఎవరైతే ధనం సమస్యలతో బాధపడుతూ ఎదుర్కొంటున్నారో వారికి గురువారం రోజు ఒక్క లవంగాన్ని తీసుకోండి. ఆ లవంగాన్ని మీ చేతిలో పట్టుకొని దానికి ధన సమస్యలు ఈ రోజుతో పోతూ ఉన్నాయి అని మనసులో చెప్పుకోండి. ఆ తర్వాత ఈ ఈ లవంగాన్ని పొడిలాగా చేసి ఆ పొడిలో కొంచెం కర్పూరం పొడిని కూడా కలపండి. కలిపిన తర్వాత ఆ పొడిని నిప్పు రవ్వల మీద వేసి ధూపంలాగా చూపించండి. ఇంట్లో ప్రతి మూల మూలన చూపించి, ఒకవేళ మీకు ధూపం చూపించడానికి ఇంకా ఎక్కువగా పొడి కావాలి అంటే మరి కొన్ని లవంగాలను వేసుకోండి. మరి కొన్ని లవంగాలను వేసుకొని పొడిలాగా చేసి కర్పూరం పొడిని కలిపి ధూపం వేసుకోవచ్చు. ఇలా ఎన్ని లవంగాలతో అయినా సరే ధూపం వేయవచ్చు. గురువారం రోజు ఉదయం లేచినప్పటి నుండి రాత్రి తొమ్మిది గంటల్లోపు ఎప్పుడైనా సరే రాత్రి సమయంలో ధూపం వేయవచ్చు. అలాగే గురువారం రోజు మీ ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఆ దీపంలో కూడా ఒక లవంగాన్ని వేయండి. ఇలా ప్రతి గురువారం రోజు చేయండి. కనీసం పదకొండు గురువారాల పాటు అయినా సరే చేశారంటే మీకు ఉన్న డబ్బు సమస్యలు అన్నీ కూడా పూర్తిగా పోతాయి. ముందు ఒక గురువారం ఈ పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా నెక్స్ట్కే మీకు ఏదో ఒక మంచి జరుగుతుంది, మార్పు కనిపిస్తుంది. అలా మార్పు కనిపిస్తేనే మీరు ఈ పరిహారం చెయ్యండి. మీకు నమ్మకం కుదిరితేనే ఈ పరిహారం చెయ్యండి, లేదంటే లేదు. మరి ఏం మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా గురువారం రోజు ఎంతో శక్తివంతమైన పరిహారాన్ని చేసి ధన సమస్యలు తొలగించుకోండి. ఈ ఒక్క రోజునే శుభ ఫలితాలను పొందండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.